ఇప్పుడు మొదలైంది అసలు ఆట.
ఇప్పుడు మొదలైంది ఆట.
తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో అసలు వేడి ఈ రోజు నుంచి మొదలవుతుందని
తెలంగాణలో రాజకీయాలు వేడి ఈ రోజు నుంచి ఎక్కుతాయి.
Rajgopal Reddy గారు ముఖ్యమంత్రి Revanth Reddyని మునుగోడు సభల పక్కన నిలబెట్టుకుని మరి మాట్లాడిన సందర్భం ఈరోజు బరాబర్ సూట్ అయిపోయింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో నిజంగానే రాజకీయాలు వేడెక్కుతున్నాయి. కేసీఆర్ గారిని పదే పదే revanth reddy గారు ప్రస్తావిస్తూ కేసీఆర్ అంటుండు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని కూలగొడతాం, పడగొడతాం, ఇంకో 10 నెలలు, ఇంకో 6 నెలలు, ఇంకో 2 నెలల revanth reddy ప్రభుత్వాన్ని దించే ప్రయత్నం చేస్తున్నాం అని కేసీఆర్ పగటిగలు అంటుండు. మమ్మల్ని కూల్చాలంటే ఎవ్వరి తరం కాదు, ఈ కుర్చీ నాది, 10 ఏళ్ల పాటు ఫెవికాల్ లెక్క అతుక్కుంటా ఎవ్వరు ఏం చేసుకుంటారో చేసుకోండి అనుకుంటూ ముఖ్యమంత్రి revanth reddy గారు మా ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేస్తున్నారని పలుమార్లు పలు మీడియా ఛానళ్ళ, కొన్ని జాతీయ మీడియా ఛానళ్ళ ఆయన మాట్లాడడం జరిగింది. ఈరోజు ఆయన ప్రభుత్వాన్ని కూల్చడానికి ఏ ఒక్క ప్రతిపక్ష పార్టీలు కూడా అవసరం లేదు, ఇక్కడ జనం కూడా అవసరం లేదు, జస్ట్ ఓన్లీ వాళ్ళ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు చాలు. Rajgopal Reddy ఒక్కసారిగానే రాష్ట్ర రాజకీయాలని నిప్పంటించేసి వదిలేసిండు. మీరు చూస్తున్నది గత 4 రోజుల నుంచి బాగా వైరల్ అవుతున్న టాపిక్ని మీరు చూస్తూ ఉన్నారు. మొన్న జరిగిన తుంగతుర్తి సభల ముఖ్యమంత్రి revanth reddy గారు మరో 10 ఏళ్లు revanth reddy గారు కుర్చీలో కూర్చొని సింహాసనాన్ని ఏలుతూ ముఖ్యమంత్రిగా ఉంటాడు, దీన్ని కేసీఆర్ కూలగొడతాడా, నేను పటిష్టంగా నిర్మించుకున్న సామ్రాజ్యం ఇది అనుకుంటూ ఆయన గారు మాట్లాడారు. దానికి తగ్గట్టుగానే మరుక్షణమే ఆయనకు రీట్వీట్ పెట్టి Rajgopal Reddy గారు కుండ బద్దలు కొట్టడం జరిగింది. ఎందుకు కొట్టాడో కూడా అది మీకు చెప్తా. ఇంకా ముచ్చాన్ని ఒకసారి చూసుకోండి. ఈ పేజ్ కూడా Rajgopal Reddy గారిదే, అఫీషియల్ పేజ్, ట్విట్టర్ పేజీ. రాబోయే 10 ఏళ్లు నేనే ముఖ్యమంత్రి అని revanth reddy గారు ప్రకటించుకోవడం కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకం. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్లో అధిష్టానం ఆదేశాల మేరకు ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎన్నిక ఉంటుంది. తెలంగాణ కాంగ్రెస్ను వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాలను నికార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సహించారనుకుంటూ ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అదే ముచ్చట ఆయన revanth reddy గారు మాట్లాడుతూ 10 ఏళ్లు నేనే పాలమూరు బిడ్డ సీఎంగా ఉండడం ఖాయం, ప్రతిపక్ష నేతగా కేసీఆర్ అసెంబ్లీకి రావాలి, మా మంచి పనులు చెప్తుంటే కుమిలి కుమిలి ఏడవాలి, ఆయనను అసెంబ్లీకి పిలుస్తున్నది అందుకే అనుకుంటూ ఈయన మాట్లాడాడు. ఏమంటాడు, నేను కేసీఆర్ గారు నన్ను కూలగొట్టాలని చూస్తున్నాడు, నేను 10 ఏళ్ళు కాదు ఇంకో 20 ఏళ్ళు ఈ పాలమూరు బిడ్డ, ఈ కొడంగల్ బిడ్డ చంద్రబాబు నాయుడు గారి యొక్క శిష్యునిగా నేను తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతా అనుకుంటూ ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడారు. అయితే దానికి తగ్గట్టుగానే గతంలో పిసిసి చీఫ్ పదవి తీసుకున్నప్పుడు నువ్వు అంత మోగనివా, నరుకుతా తొక్కుతా అంటున్నావు, పండవెడి తొక్కుతాం, 3 ఫీట్లోడా నువ్వారా మమ్మల్ని శాసించేది? అసలు కాంగ్రెస్ కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తలు మేము. అయితే గీతే మా సీనియర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, భట్టి విక్రమార్క, వెంకటరెడ్డి కోమటిరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, ఇంకా పలుమురులు చాలామంది సీనియర్ నేతలు ఉన్నా కూడా వాళ్ళకి లేని దుంతర కొత్తగా వచ్చిండు ఆకు తినడనుకుంటూ ఆ రోజుల్లో వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు హైలైట్గా వేసి పడేసిండు ముచ్చట్లే, ఒక్కొక్క ముచ్చట్ల, అది కూడా వినండి. అయితే అది అయినా బట్టే ఈ యొక్క ముఖ్యమంత్రి revanth reddy తోటి నేను ఈ రాజకీయాలు చేయలేనని ఆయన గతంలోనే చెప్పాడు. అయితే మీరు చూడొచ్చు, ఈ పోస్టులు పెట్టగానే ముఖ్యమంత్రి revanth reddy గారు ఏం చేశారంటే తన సోషల్ మీడియా వేదికగా రాజగోపాల్ రెడ్డి గారిని తిట్టించే ప్రయత్నం చేశారు. ఒకసారిగా ముచ్చట చూసుకోండి. నన్ను అనంత పెద్దోడా రాజగోపాల్ రెడ్డి, మన సోషల్ మీడియా కార్యకర్తలకు చెప్పి రాజగోపాల్ రెడ్డిని తిట్టించండి అంటే మొన్న వాళ్ళ బ్రదరు మాట్లాడిండు, ఇక ముఖ్యమంత్రి revanth Reddy ఉంటాడు, దాంట్లో ఏం లేదనుకుంటూ ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఈ కటౌట్లన్నీ. ఇక అన్నీ తిట్టించుకునే ప్రయత్నాలు. అంటే వాళ్ళ బ్రదర్ వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు మాట్లాడిన విషయాన్ని మళ్ళీ దానికి రీట్యాగ్ చేసి ఆయనకు పెట్టడం జరిగింది. సోషల్ మీడియాలో దుమారాలు కూడా బాగా రేపారు, దుమారాలు బాగా రేపారు. అంటే ఇక్కడ రాబోయే రోజుల్లో, రాబోయే ఏండ్ల తరాల్లో ఈయనే ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఖాయం అన్నట్టుగా ఇప్పుడు revanth Reddy అధికారంలో వచ్చిన మొదటి రోజు కాంగ్రెస్ పార్టీ గెలిచింది అనుకుని సంబరాలు చేసుకుంటూ గాంధీ భవన్కి వెళ్ళే ప్రయత్నంలో నువ్వు ముఖ్యమంత్రి నేను ముఖ్యమంత్రి అనుకుంటూ గొడవడ్డారు. గొడవడడంతో ఆ రోజు వాళ్ళకు గెలిచిన సంతోషం ఏందో కానీ ముఖ్యమంత్రిగా ఎవరు ఉంటామో ఏందో అనే భయంతో వాళ్ళు ఉరుకులు పరుగులు తీసిర్రు. ఉరుకులు పరుగులు తీసి ఆడికి పోయిర్రు, ఢిల్లీకి పోయిర్రు. ఆడికెళ్ళి మొన్నగాక నిన్నగాక మొన్న వచ్చిన బచ్చాయినే 100 కోట్లతో 200 కోట్లతోటి టీపీసీసీ పదవి తెచ్చుకున్నాడు. అట్లాంటిది పార్టీ కోసం పనిచేసింది మేము, పార్టీ కోసం కాయా కష్టాలు చేసి ఇప్పటిదాకా ఏ పార్టీ మారకుండా ఉన్నది మేము అనుకుంటూ మిగతా సీనియర్ నేతలందరూ వాళ్ళ గోడుని అధిష్టానంలో ఆచిపెట్టుకుంటే ఓ 2 సంవత్సరాలు revanth Reddy చేస్తాడు, ఇంకో 2 సంవత్సరాలు ఉత్తమ్ కుమార్ రెడ్డి చేస్తాడు, ఇంకో అసెంబ్లీ ఎన్నికల్లో వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవుతారు. ఇది నా మాట, నా మాటే శాసనం అన్నట్టుగా అక్కడ మన సోనియా గాంధీ గారు ఆదేశించడము, వాళ్ళు అక్కడి నుంచి హెలికాప్టర్లు వేసుకొని ఉరుకొచ్చుడు, పోతుగాలైన ప్రమాణ స్వీకారం మొదలుపెట్టారు. revanth Reddy గారిని కూల్చాల్సింది ఎవరు అవసరం లేదు, ఇటు కేసీఆర్ అవసరం లేదు, అటు బీజేపీ పార్టీ అవసరం లేదు, ఇటు ప్రజలు కూడా అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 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 కొట్టుకొని వాళ్ళే ఆగమైపోతారు, వాళ్ళే ప్రజల బద్నాం అయిపోతారు, వాళ్ళే ఆగమయ్యే పరిస్థితిలో ఉన్నారు. ఇంకా వీళ్ళు వీళ్ళ దాంట్లోకి వీళ్ళకి చక్కదనం లేక, వీళ్ళ దాంట్లో వీళ్ళ పొంతనాలు వీళ్ళకి పడక, వీళ్ళు ఒక అండర్స్టాండింగ్ మీద లేక ఈరోజు పదవుల కోసం కొట్లాడుకుంటున్నారు. ఇంకా ప్రజలకి ఏం చేస్తారు వీళ్ళు? ఉన్న పదవులు ఉన్న గ్యారెంటీలు ఇచ్చే ప్రయత్నాలు చేయమంటే లేని గ్యారెంటీలు, ఉత్త మాటలు, ఉద్దర మాటలు ఇవి చెప్పుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ వెళ్ళిపోతున్న తరుణం మనకు అవపడతా ఉంది. కానీ రాజగోపాల్ రెడ్డి సైలెంట్గా ఒక పోస్ట్ పెట్టాడు, కానీ అది రాబోయే రోజుల్లో నువ్వెంతంటే నేనెంత, అనేంత వైఖరి రాబోతుంది, బరాబర్ రాబోతుంది. ముఖ్యమంత్రి Revanth Reddy గారు స్టేజీ ఎక్కి మాట్లాడేలోపు వాళ్ళ వాళ్ళే లొల్లి పెట్టుకునే పరిస్థితి ఉంటుంది స్టేజ్ మీద. తెలంగాణ సమాజం ముందు వీళ్ళు పరువు తీసుకునే పరిస్థితి కూడా వస్తుంది. రాజగోపాల్ రెడ్డి గారికి ఇలా అనడానికి గల కారణం ఏంటంటే ఆయనకు మంత్రి పదవి కూడా ఇవ్వలేదు మిత్రులారా, మంత్రి పదవి కూడా చక్కగా ఇవ్వలేదు. అయినా కూడా ఆయన ఓర్చుకుంటూ పార్టీ కోసం పనిచేసుకుంటూ వచ్చిండు పాపం. అయితే ఈరోజు ఏమైందంటే అసలు ఈ లొల్లి మొదలయ్యిందే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇయ్యలేదనే ఆ యొక్క ఆగ్రహంతో ఈ లొల్లంతా వ్యవస్థ ఏర్పడింది. ఈ లొల్లుల వ్యవస్థ చూడొచ్చు. నీ అంతు చూస్తారా పొట్టోడా అనుకుంటూ, ఇది నేను చెప్పిన ముచ్చట కాదు, గతంలోనే వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు మాట్లాడిన ముచ్చట. నా తమ్ములేలో ఉన్న ముచ్చట కూడా గదే నేను పెట్టిన, దాంట్లో కూడా తప్పేం లేదు, మీరు చూడొచ్చు. నీ అంతు చూస్తారా పొట్టోడా, డిన్నర్ మీట్లో కొట్టుకున్న రేవంత్ రాజగోపాల్ రెడ్డి. సుదర్శన్ రెడ్డికి మాత్రమే మంత్రి పదవి, మిగతా వాళ్లకు సర్దుకుపోవాలన్న Revanth Reddy. నాకు మంత్రి పదవి ఇవ్వాల్సిందేనని తెగేసి చెప్పిన రాజగోపాల్. మీకు కావాలంటే కాంట్రాక్టులు ఇప్పిస్తాం, మీకు అలవాటేగా అని చురుకలు అంటించిన రేవంత్. రేవంత్ మాటలతో రెచ్చిపోయిన ఒరే పొట్టోడా అని తిట్లు దండకం అందుకున్న రాజగోపాల్. సీఎంని నన్ను అంటావా అని రాజగోపాల్ రెడ్డిని సెక్యూరిటీతో చెప్పి గెంటి వేయించిన రేవంత్. వివాదాన్ని ఆపడానికి వచ్చి మద్యం మత్తులో తూరుతూ కింద పడిపోయిన కోమటిరెడ్డి అట. అనుకోని పరిణామాలతోటి అర్ధాంతరంగా ముగిసిన రేవంత్ డిన్నర్ మీట్. అయితే మీరు తెలుసుకోవాలి మిత్రులారా, ఈ డిన్నర్ మనం గతంలోనే మాట్లాడుకున్నాం, ఇక్కడ లొల్లి జరిగిందని. ఇది చౌమహల్లా ప్యాలెస్లో ఇల్లు డిన్నర్ చేస్తే ఆ డిన్నర్లో రాజగోపాల్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డికి లొల్లయింది. అది మనం దాని మీద కూడా ఒక వీడియో చేసినాం. కానీ అది మంత్రి పదవి పైన మనం అనుకున్నాం, కానీ అది వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇంత మనసులో పెట్టుకొని చేస్తాడని ఎవరు ఊహించలే. ఇప్పుడు ఈ మంత్రి పదవి ఇవ్వలేదు, మీకు కాంట్రాక్ట్లు ఇప్పిస్తా, అట్లాంటి మీకు ఇష్టమే కదా, అలవాటే కదా మీకు అన్నట్టు మొహం మీద కొట్టినట్టుగా చెప్పిన వ్యవస్థ మనకు అవపడింది. అయితే నేను నీకంత చులకనగా అవపడుతున్నానా? నిన్నగాక మొన్న వచ్చిన పార్టీలోడు ఈరోజు ముఖ్యమంత్రి అయ్యి మా మీద పెత్తనం చెలాయిస్తాడు అనుకుంటూ ఈరోజు ఈ సీనియర్ నాయకులు ఏ ఒక్కరు కూడా తృప్తిగా లేదని చెప్పుకోవాలి. అసంతృప్తితోటి రగిలిపోతున్నారు. ముఖ్యమంత్రి Revanth Reddy దింపేద్దామనే ఆలోచనలో ఉన్నారు. ఆడదాకేందుకు Revanth Reddy పదే పదే ఢిల్లీకి పోయినా కూడా ఆయన దగ్గర రానియడం లేదు. రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. ఇంకోటి మీకు తెలుసో లేదో, జగ్గారెడ్డి పోయి డైరెక్ట్ కలిసి వచ్చిండు, ఒకటేసారి పోయిండు, ఒకటేసారి కలిసి వచ్చిండు. ముఖ్యమంత్రి Revanth Reddy 48 సార్లు వెళ్తే సార్ గారికి 5 సార్లే దర్శనమైంది. మిగతాదంతా డొల్ల వ్యవహారాలు, మిగతాదంతా జరిగిన ఆ వ్యవహారాలను అందరికీ తెలుసు. కానీ ఈ వేడి ఇక్కడితో ఆగదు. తెలంగాణ రాష్ట్రంలో కారు చిచ్చు అంటుకుంటుంది, మామూలు అంటుకోదు, వేరే రేంజ్లో అంటుకుంటుంది. ఇది మనం చూసి తీరుతాం.